Learn more easy, learn more easy.
వేసవి ఉత్తమ సీజన్. ఎందుకంటే మనం మన పిల్లలకు ఎన్నో విషయాలు నేర్పించగలం. కాబట్టి ఈ వేసవి సెలవులను విలువైనదిగా మార్చడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. వేసవి కాలం మన పిల్లలతో గడపడానికి, వారికి చాలా విషయాలు నేర్పడానికి ఉత్తమ సమయం. పాఠశాలలకు సెలవు కావడంతో పిల్లలు ఎక్కువ సమయం ఇంట్లోనే గడపడమే ఇందుకు కారణం. ఈ సమయంలో వారికి చాలా వినోదాత్మక విషయాలు నేర్పించవచ్చు. అయితే వేసవి సెలవుల్లో పిల్లలు మండే ఎండలో ఆడుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఇంటి లోపల అద్భుతమైన సమయంగా మార్చుకోవచ్చు. నర్సరీని సందర్శించడానికి వారిని తీసుకెళ్లండి. మీరు మీ పిల్లలలో గార్డెనింగ్ పట్ల ఆసక్తిని కలిగించాలనుకుంటే మీరు వారిని సమీపంలోని నర్సరీకి తీసుకెళ్లి వివిధ రకాల మొక్కలు, పువ్వుల గురించి చెప్పవచ్చు. మీరు మీ ఇంటి తోటలో ఉంచడానికి కొన్ని పూల మొక్కలను కూడా కొనుగోలు చేయవచ్చు. కుటుంబంతో గడపడం. ఒక సంవత్సరం బిజీగా ఉన్న తర్వాత వేసవి సెలవుల్లో మాత్రమే పిల్లలు తమ దగ్గరి బంధువులు, కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపడానికి వారి ఇళ్లకు వెళ్లవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు 10 నుంచి 15 రోజులపాటు పిల్లలను వారి అమ్మమ్మ ఇంటి వద్ద లేదా ప్రత్యేక బంధువుల వద్ద వదిలివేయవచ్చు. ఇది బంధువులు, ఇతర కుటుంబ సభ్యులతో బంధాన్ని పెంచుకోవడానికి వారికి అవకాశం. స్విమ్మింగ్. స్విమ్మింగ్ నేర్చుకునేందుకు వేసవి కాలం ఉత్తమ సీజన్గా పరిగణిస్తారు. అటువంటి పరిస్థితిలో మీరు మీ పిల్లలకు కోచ్ ఆధ్వర్యంలో ఈత నేర్పించవచ్చు. ఇది వారికి వర్కవుట్తో పాటు సరదాగా ఉంటుంది.
వేసవి శిబిరం. వేసవి శిబిరం పిల్లల కోసం చాలా వినోదం, అభ్యాస కార్యకలాపాల కోసం మీరు వారిని ఏదైనా వేసవి శిబిరంలో ఉంచవచ్చు. ఈ శిబిరాలు ఒకటి వారం 15 రోజుల వరకు ఉంటాయి. ఇక్కడ మీ పిల్లలు చాలా ఆనందించవచ్చు. మీ బిడ్డ పెరుగుతున్నట్లయితే మీరు వంటగదిలో కొన్ని ఆహ్లాదకరమైన వస్తువులను తయారు చేయడం నేర్పించవచ్చు. దీనివల్ల అతనికి వంట పట్ల ఆసక్తి కలుగుతుంది. దాని ప్రాముఖ్యత కూడా అతనికి అర్థం అవుతుంది. పెట్ కీపింగ్. పెట్ కీపింగ్ అనేది పిల్లలకు ఇష్టమైన కార్యకలాపాలలో ఒకటి. ఇది మీ పిల్లల కోసం ఒక ఆహ్లాదకరమైన కాలక్షేపంగా ఉంటుంది. ఇది మీ బిడ్డను మరింత బాధ్యతాయుతంగా, సహనంతో, దయతో, నమ్మకంగా చేస్తుంది. పెంపుడు జంతువుల గోళ్లను కత్తిరించడం, వాటికి ఆహారం ఇవ్వడం, నడవడానికి తీసుకెళ్లడం వంటి పనులు చేయమని మీ పిల్లలకు చెప్పండి. వ్యర్థాలను రీసైకిల్ చేయడం నేర్పడం. అవాంఛిత వ్యర్థాలను రీసైక్లింగ్ చేయడం పర్యావరణ అనుకూల పద్ధతిగా పరిగణించబడుతుంది. కాగితం, కార్డ్బోర్డ్, ప్లాస్టిక్, స్టీల్ డబ్బాల వంటి వ్యర్థ పదార్థాలను కొత్తవిగా మార్చడానికి ఇది సహాయపడుతుంది.
మీరు పాత టిన్ డబ్బాలను పెయింట్ చేయవచ్చు. వాటిలో మొక్కలు పెట్టడం నేర్పించవచ్చు. ఇంట్లో రీసైక్లింగ్ చేయడం వల్ల మీ పిల్లవాడు రీసైక్లింగ్ని ఒక అభిరుచిగా తీసుకునేలా ప్రోత్సహిస్తుంది. నృత్యం. నృత్యం చాలా వినోదాత్మకంగా, ఆసక్తికరంగా ఉంటుంది. ఇది మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. మీ పిల్లలకు డాన్స్ పట్ల ఆసక్తి ఉంటే వారిని డాన్స్ క్లాస్లో చేర్పించడం మంచిది. వృత్తిపరమైన సహాయకుడి నుండి నృత్యం నేర్చుకోవడం నృత్య నైపుణ్యాల అభివృద్ధికి మార్గనిర్దేశం చేస్తుంది. గానం. గానం అనేది ఒక అభిరుచి, నైపుణ్యమాధారిత కాలక్షేపం. ఇది మనస్సును విశ్రాంతి తీసుకోవడానికి సహాయపడుతుంది మరియు మెరుగైన శ్వాస, గుండె పనితీరు వంటి అనేక శారీరక ప్రయోజనాలను అందిస్తుంది. సింగింగ్ క్లాస్లో నమోదు చేసుకోవడం వల్ల మీ పిల్లలు వారి నైపుణ్యాలను పెంపొందించుకోవడంలో, వారి గానం నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంలో సహాయపడుతుంది. కుట్టుపని లేదా అల్లడం. చేతితో లేదా యంత్రంతో దారం లేదా బట్టతో హస్తకళలను తయారు చేయడం నేర్చుకోండి. తద్వారా హస్తకళలపై వారికి ఆసక్తి పెరుగుతుంది. లేస్ల వంటి సున్నితమైన అల్లిన వస్తువులను రూపొందించడానికి అల్లిక తరగతులు మీకు క్లిష్టమైన అల్లిక నమూనాలను నేర్చుకోవడంలో సహాయపడతాయి. లేదంటే ప్రత్యేక తరగతులు కూడా పంపవచ్చు.
Subscribe, like. Thanks for watching.